ఇక్కడ నుంచి మనకు ఎంత ఉంది, ఎయిట్ ఇంచెస్ అయితే ఉంది కదా. ఎయిట్ ఇంచెస్కి మనం యాడ్ చేసుకోవాల్సింది ఎంత అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి పైకి పెట్టుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ కింద భాగంలో, అంటే పూర్తిగా టెన్ ఇంచెస్ కావాలన్నమాట. ఇది వచ్చేసి టెన్ ఇంచెస్ లేదు కదా, ఇంకా టూ ఇంచెస్ అయితే తక్కువ పడింది అనమాట. ఎయిట్ ఇంచెస్ అయితే ఉంది నాకు. ఓకే, ఈ వెడల్పుని కూడా మనము కొలుచుకోవాలి. వెడల్పు ఎంత ఉంది అంటే కనుక ట్వంటీ త్రీ అండ్ హాఫ్ ఉంది. దీనికి మనము హాఫ్ వన్ ఇంచ్ వచ్చేసి వెనుక భాగంలో జాయిన్ చేస్తాం కదా, అక్కడైతే కావాలి. టూ ఇంచెస్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్ చేస్తాం కదా, అక్కడైతే చేసుకోవాలన్నమాట. టూ టోటల్గా మనకు twenty six and half inches అయితే వచ్చింది. లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ వరకు వచ్చేసింది అనమాట. ఇలా పెట్టుకొని దీనికి కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా. ఓకేనా? Hello hi everyone, welcome back to my channel అండి. ఇవాళ వీడియో వచ్చేసి మనము డ్రెస్కి కింద ప్యాంట్ వేసుకుంటాం కదా, అది కటింగ్ అయితే చూపిస్తానండి. ఈజీ మెథడ్లో అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు కింద వచ్చేసి టూ ఇంచెస్ మార్జిన్ పెట్టుకొని కింద ఫోల్డింగ్ అయితే ప్రతి ఒక్కరికి అంతేనండి, క్యాన్వాస్ అనేది పెడతానన్నమాట. ఇక్కడ టూ ఇంచెస్ వరకు టిక్ మార్క్ వేస్తున్నాను, టూ ఇంచెస్. ఓకేనా? ఇక్కడికి ఒక లైన్ లైన్ అనేది డ్రా చేసుకుంటా స్ట్రైట్గా. దీనికి లెంత్ వచ్చేసి ప్యాంట్ లెంత్ వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ అయితే ఉంది ఫ్రెండ్స్, థర్టీ త్రీ. ఇక్కడ నుంచి టిక్ మార్క్ పెట్టుకోవాలన్నమాట ఇక్కడికి. ఓకేనా? Thirty three inches. Okay, ఇక్కడ నుంచి కూడా థర్టీ త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. పిస్తక్ లై ఇక్కడికి వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్కి ఒక మార్జిన్ అనేది పెట్టుకుంటున్నా. ఇది వచ్చేసి మనకు కింది పాట అండి, సెంటర్లో వస్తుంది కదా అదనమాట. ఈ మూడింటికి మనం టిక్ మార్కింగ్ ఇలా వేసుకోవాలి. స్టాప్. ఇలా టిక్ మార్కింగ్ అయితే నీట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఇక్కడ కింద వచ్చేసి మనం ఆది బ్లౌ ఆది ప్యాంట్కి ఎంత లూజ్ ఉంది అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సెవెన్ ఇంచెస్ అయితే ఉంది. ఓకే, నాలుగు భాగం అంటే ఇది కూడా నాలుగు భాగం కాబట్టి ఇక్కడికి ఉందన్నమాట. సెవెన్ ఇంచెస్ ఉంది. One inch one and half inch అయితే నేను కుట్ల కోసం వదులుతున్నాను అనమాట. ఓకేనా, ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుకోవాలి. ఓకే, స్కేల్తో ఇలా నీట్గా ఇక్కడి నుంచి, ఓకేనా, లేకపోతే ఈ టేప్తో ఇలా పెట్టుకునైనా మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దీనికి కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా. ఓకేనా, అంతేనండి. ప్యాంట్ కోసం కటింగ్ అయితే ఇంతే, ఈ ఇంత ఈజీగా అయితే మనం చేసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూసారు కదా, ఒక మూడు మార్కింగ్ తోటే మనము ప్యాంట్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నేను కుట్ల కోసం అయితే వదిలాను, మీరు కూడా అలా చేసుకోండి. దీన్ని పిస్తక్ అంటారండి, తెలుగులో ఏమంటారు. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది పక్కన పెట్టేసుకొని ఇక్కడికి మార్జిన్ పెట్టుకున్నాను కదా, ఇక్కడ వచ్చేసి ఒక కట్ అయితే ఇస్తాను. ఇక్కడ మనము క్యాన్వాస్ పెట్టి ఫోల్డింగ్ అయితే ఇంతవరకు చేసేసుకోవాలి నీట్గా. ఇక్కడ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి కదా, అది మొత్తం స్ట్రైట్గా కటింగ్ అయితే చేసుకుందాము. ఒకటి వచ్చేసి ఓపెన్గా లేదు కదా, ఇది ఓపెన్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక కట్ అయితే ఇచ్చుకుందాము, అదే సెంటర్ అనేసి గుర్తుంటుందన్నమాట. ఇది వచ్చేసి పక్కన పెట్టుకుందా. ఈ క్లాత్ ఉంది కదా, ఇక్కడికి మనకు ఎంత కావాలి అనేది చూసుకుందాము. పై పట్టీ కోసం ఎంత కావాలి అనేది కొలుచుకుందాం. ఓకే, ఇక్కడ నుంచి మనకు ఎంత ఉంది, ఎయిట్ ఇంచెస్ అయితే ఉంది కదా. ఎయిట్ ఇంచెస్కి మనం యాడ్ చేసుకోవాల్సింది ఎంత అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి పైకి పెట్టుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ కింద భాగంలో, అంటే పూర్తిగా టెన్ ఇంచెస్ కావాలన్నమాట. ఇది వచ్చేసి టెన్ ఇంచెస్ లేదు కదా, ఇంకా టూ ఇంచెస్ అయితే తక్కువ పడింది అనమాట. ఎయిట్ ఇంచెస్ అయితే ఉంది నాకు. ఓకే, దీనికి పీస్ అటాచ్ అయినా చేసుకుందాము, లేకపోతే ఆ క్లాత్లో వేసుకు వేసుకోవచ్చు. ఓకేనా, ఈ పట్టీ ఉంది కదా, పట్టీ కోసం అయితే కౌంట్ చేస్తున్నానండి నేను క్లాత్ని. ఈ వెడల్పుని కూడా మనము కొలుచుకోవాలి. వెడల్పు ఎంత ఉంది అంటే కనుక Twenty three and half ఉంది. దీనికి మనము హాఫ్ వన్ ఇంచ్ వచ్చేసి వెనుక భాగంలో జాయిన్ చేస్తాం కదా, అక్కడైతే కావాలి. టూ ఇంచెస్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్ చేస్తాం కదా, అక్కడైతే చేసుకోవాలన్నమాట. టూ టోటల్గా మనకు twenty six and half inches అయితే వచ్చింది. లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ వరకు వచ్చేసింది అనమాట. మనము దీనికి జాయింట్ కూడా చేసుకోవచ్చు.
भागो उधर फेंक डाल
వెడల్పు ఎంత చెప్పానండి, ట్వంటీ సిక్స్ ఇంచెస్ కదా, టూ పార్ట్స్లో
है
twenty six and half inch ఇక్కడికి వచ్చేసింది అనమాట.
क्या हो गया?
ఇక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఇదైతే కట్ చేసేస్తున్నా. ఇక్కడ కూడా కొంచెం క్రాస్గా వచ్చింది కదా, ఆ పీస్ని అయితే కటింగ్ అయితే చేసేస్తున్నా. దీనికి మనము అటాచ్ చేయాలి కదా టూ ఇంచెస్ వరకు. ఇదైతే కొద్దిగా నాకు ఇక్కడ కూడా క్లాత్ అనేది పడుతుంది ఫ్రెండ్స్. దీంట్లోనే మొత్తం అటాచ్ చేసేసి మనం క్లాత్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలి. ఓకే, ఇలా ఇక్కడికైతే పెట్టుకుంటే మనకు ఎంత వచ్చింది అనేది జాయిన్ చేసిన తర్వాత నేను కటింగ్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కొద్దిగా జాయిన్ చేసేసుకొని మొత్తం టెన్ ఇంచెస్ కదా మనకు కావాల్సింది, టెన్ ఇంచెస్ వచ్చేస్తుంది అనమాట. పూర్తిగా ఇక్కడికి జాయిన్ చేసిన తర్వాత టెన్ ఇంచెస్ వచ్చేస్తుంది. ఈ కొద్దిగా క్లాత్ అయితే మనకు ఇక్కడ కూడా ఒక పీసెస్ అనేది పడతాయి. అది నేను జాయిన్ చేసేటప్పుడు చూపిస్తాను అనమాట, స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి కటింగ్ వీడియో అయితే కంప్లీట్గా అయిపోయింది. ఓకేనా, pant cutting అయితే అయిపోయింది ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ వీడియో చేసేటప్పుడు మీకు పూర్తిగా వివరంగా చూపిస్తాను.